రెండు కాళ్ళు దగ్గరగా ఉంటాయి, రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంటాము. కొత్త వాళ్ళు కొద్దిగా గమనించండి, మ్యూట్ లోనే ఉండండి, అన్మ్యూట్ చేయకండి. నేను అందరూ పర్మిషన్ ఇచ్చాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడతానని. రెండు చేతులు ఇలా ముందుకు తోసాము, చేతులు ఇలా పైకి తేల్చి ఇలా వెనక్కి వెళ్ళాము. ఇది రెండో పొజిషన్. మూడో పొజిషన్ కొంచెం కాళ్ళు ఎప్పుడు దగ్గరగానే ఉండాలండి, కొత్త వాళ్ళు గమనించాలి. ఇప్పుడు ఈ రెండు చేతులు కూడా ఇలా ముందుకు తీసుకుని వచ్చి ఈ పాదాలు ఇరుపక్కల పక్కన పెట్టాలి, ఫ్రంట్ పెట్టకూడదు, పక్కన పెట్టాం. పాదహస్తాసనం. అశ్వ సంచలనాసనానికి కుడికాలు తీసుకుని వెనక్కి తీసుకుని వెళ్ళాము. వెనక్కి తీసుకుని వెళ్ళి వెనకాల మోకాలు ఆంచాం. ఈ కాలు అక్కడే ఉంది. మనము పైకి గాలి పీలుస్తూ కంఠాన్ని పైకి అలా సాగదీసాము. ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్ కనెక్ట్ అవుతుంది కాబట్టి థైరాయిడ్ తగ్గడానికి ఈ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈ విధంగా వెళ్ళి దండాసనానికి ఈ విధంగా ఈ కాళ్ళు కూడా వెనక్కి తీసుకుని వెళ్ళి బాడీని ముందుకు ఇలా పుష్ చేసి తలని ఇలా పైకి తేల్చి దండాసనాలో ఉన్నాము. ఈ దండాసన చేయడం వల్ల మనకి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ బెల్లీ ఫ్యాట్, పొట్ట కూడా బాగా తగ్గుతుంది ఈ ఆసన సాధన వల్ల. థైస్ స్ట్రెచ్చింగ్ బాగా ఉంటాయి, కాళ్ళు నొప్పులు కానీ బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ అష్టాంగ నమస్కారాలు. ముందు మోకాళ్ళు ఆంచాలి, తర్వాత రెండు చేతులు మధ్యన చెస్ట్ డౌన్ చేయాలి. ఇక్కడ అష్టాంగ అంటే ఎనిమిది భాగాలు, రెండు కాళ్ళు రెండు చేతులు అంటే నాలుగు, రెండు మోకాళ్ళు ఆరు, చెస్ట్ ఏడు, గడ్డం ఎనిమిది, అంటే ఎనిమిది భాగాలు ఆనిస్తున్నాం కాబట్టి ఇక్కడ అష్టాంగ నమస్కారం అంటారు. భుజంగ భుజంగాసన చేతులు బాడీకి ఇలా టచ్ చేసామన్నమాట. బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, థైరాయిడ్ తగ్గుతుంది, ఆస్తమా తగ్గుతుంది, సర్వైకల్ స్పాండిలైటిస్ తగ్గుతుంది ఈ భుజంగాసన వల్ల. పర్వతాసన ఇలా వెళ్దాం. ఈ పర్వతాసన చేయడం వల్ల కాళ్ళు బాగా స్ట్రెచ్చింగ్ బాగా జరుగుతాయి, వెరికోస్ వెయిన్స్ రాకుండా కాపాడుకోగలుగుతాము. తల కింద డౌన్ లో ఉంది కాబట్టి రక్త ప్రసరణ తల భాగానికి బాగా అందుతుంది. రక్త ప్రసరణ తల భాగానికి బాగా అంది ఎయిర్ఫాల్ అవి జరగకుండా కాపాడుతుంది. అశ్వ సంచలనాసనానికి కుడుకాలు తీసుకుని ఈ చెయ్యి పక్కకు వచ్చేయాలి, వెనకాల మోకాలు ఆంచి పైకి చూడాలి. ఈ ఆసనం వల్ల మనకి సయాటికా ప్రాబ్లం ఉంటే గనక బాగా తగ్గుతుంది. పాదహస్త ఈ ఆసనం వల్ల కూడా మనకి తల కింద ఉంటుంది, గుండె పైన ఉంటది కాబట్టి ఎయిర్ ఫాల్ అవ్వకుండా తలకు సంబంధించిన సమస్యలు కానీ, ముక్కు, కళ్ళు, జ్ఞానేంద్రియాలకు సంబంధించిన సమస్యలు కానీ క్యూర్ అవుతాయి. కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి, పొట్ట తగ్గుతుంది. హస్త ఉత్తానాసన ప్రణామ చూశారు కదా, సింపుల్. కచ్చాడుకోకూడదు, అటు ఇటు అటు ఇటు అటు ఇటు కచ్చాడుకోకూడదు అనమాట. ఎలా ఉన్నాం?
హస్త ఉత్థాన, పాదహస్త, హస్త సంచలన, దండాసన, అష్టాంగ నమస్కార, భుజంగ, పర్వత, హస్త సంచలన, పాదహస్త, హస్త ఉత్థాన, ప్రణామం.